Praise the Lord. Mark సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనము చదువుకుందాము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ఇక్కడ యేసు ప్రభువుల వారు గెత్సెమనే తోటకు తన శిష్యులతో పాటు వచ్చి ప్రార్థన చేయుచున్నారు. ఆయన ఇంకా కొన్ని గడియలు అయితే ఇంకా వెంటనే ఆయన బంధించబడతాడు, మనుషుల చేతికి అప్పగించబడతాడు. మరి దానికి ముందే దేవుని తండ్రి అయిన దేవునికి ఆయన ప్రార్థిస్తున్నాడు. ప్రార్థించి ఒక్కసారి వచ్చి మరి పేతురుతో మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా మరి నిద్రావస్థలో ఉన్నారు. అందుకే వారిని హెచ్చరిక, ఒక హెచ్చరికతో కూడిన మాటలు ఏమంటున్నారంటే, మీరు ప్రా శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అంటున్నారు. మనం ఎందుకు ప్రార్థన చేయాలి? ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన అంటే ఏదో దేవుడు పరలోకమందున్నాడు, మనం భూమి పైన ఉన్నాము, కళ్ళు మూసుకొని మనం గట్టిగా ప్రార్థన చేయాలి, లేకుంటే దేవునికి వినపడదు అని కాదు. ప్రార్థన అంటే దేవునితో మనం మాట్లాడుతున్నాం. మనం ఏ రీతిగా ఈ లోక సంబంధమైన మన తల్లితో తండ్రితో మాట్లాడతాము, మన అవసరతలు తెలియజేస్తాము, లేదా మనకు మన సహాయము మనకి ఏం కావాలో వారిని అడుగుతాము, వారి సహాయం చేయమని, లేదా వారి యొక్క సహవాసం కావాలని, సహచర్యం కావాలని, సహకారం కావాలని, ఏదో ఒకటి వారితో ఏ రీతిగా మాట్లాడతాము ముఖాముఖిగా, అదే ప్రకారంగా మరి తండ్రి అయిన దేవునితో, కుమారుడైన క్రీస్తుతో, పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో మనము అడుగుతున్నాము, మాట్లాడుతున్నాము, వ్యక్తపరుస్తున్నాము. ఇక్కడ యేసు ప్రభువుల వారు కూడా మరి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అదే ప్రకారంగా మనల్ని కూడా శోధనలో ప్రవేశించకుండా మీరు ప్రార్థించండి అంటున్నాడు. అంటే దేవునికి మీ యొక్క మాటల ద్వారా మీ హృదయాన్ని వ్యక్తపరచండి, మాట్లాడండి. ఎందుకు అంటే ఈ లోకంలో విశ్వాసులుగా మనం సాగిపోతున్నప్పుడు మన మార్గంలో అనేకమైనటువంటి మరి ఆ ముళ్ళ లాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. మరి వాటిని ఎదుర్కోవాలి అంటే మనకు చాలా శక్తి కావాలి, బలం కావాలి. ఆ రీతిగా మనము జయకరంగా సాగాలి అంటే ప్రార్థనే మనకు ఒక ఆయుధం, శక్తివంతమైన పనిముట్టు ప్రార్థన. మరి దాని ద్వారా మాత్రమే మనం వాటిని జయించగలము.
దీనికి శరీరము బలహీనంగా ఉంది. ఆత్మ ఎప్పుడు సిద్ధమే ప్రార్థన చేయటానికి, కానీ శరీరమే చాలాసార్లు బలహీనపరుస్తుంటది. ఎందుకంటే దినమంతా పనిచేసి వస్తాము, మరి ఆలస్యంగా ఇంటికి వస్తుంటాము, కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు, ఇంకొన్నిసార్లు మరి శరీరంలో ఉన్న నీరసము, ఆయాసము, అవస్థలు, వీటన్నిటిని బట్టి చాలాసార్లు శరీరము బలహీనంగా ఉంటుంది. కొంచెం విశ్రాంతి తీసుకుందాము, ఇంకొంచెం నిద్రపోదాము, నిద్రపోయిన తర్వాత లెగుస్తాము, ఇంకాసేపు తర్వాత చేద్దాము, ఇలాంటివన్నీ ఆలోచిస్తుంటాము. అందుకే మరి శరీరం బలహీనమే అంటున్నారు. కానీ ఆత్మ మాత్రం ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. మరి ఆత్మ సిద్ధంగా ఉండాలి, శరీరము బలహీనంగా ఉన్నా మనం ఎలా ప్రార్థించగలము అంటే దేవునితో మనము ఎల్లప్పుడూ కూడా సత్సంబంధాన్ని కలిగి జీవించాలి. ఎలా జీవించగలము అంటే దేవునికి మనం అతి దగ్గరగా జీవించాలి. ఎలా అంటే దేవుని యొక్క వాక్యమును మనము అనుదినము క్రమంగా పాటించాలి. ఎప్పుడు చదవాలి. దేవుని యొక్క వాక్యంలో ఎంతో జ్ఞానం ఉన్నది. దేవుని వాక్యంలో మరి ఎన్నో మార్గదర్శకాలు ఉన్నాయి. మనం నడి నడవడానికి కావలసిన మార్గము దేవుని వాక్యంలో మనకు దొరుకుతున్నది. ఆయన ఆలోచనలు ఉన్నాయి, ఆయన కట్టడలు ఉన్నాయి, ఆయన నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ మనం తెలుసుకోగలం. ఆయన జ్ఞానాన్ని బట్టి మనం ముందుకు నడవాలి అంటే దేవుని వాక్యాన్ని మనం చదవాలి. దేవుని వాక్యం ద్వారా దేవుని యొక్క హృదయం మనకు తెలుస్తుంది. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకోవచ్చు. కాబట్టి వాక్యం చదువుట ద్వారా మనం దేవునికి అతి సన్నిహితంగా జీవించగలము. అప్పుడు ఎలాంటి శోధన వచ్చినా ఎదుర్కొనే శక్తిని మనం వాక్యం ద్వారా పొందుకోగలము. రెండవది ప్రార్థన. మనము ఎల్లప్పుడూ కూడా మరి ప్రార్థించాలి. ప్రార్థనకు తగినంత సమయమును మనం కేటాయించాలి. కేవలము ఒక్క దగ్గరే కూర్చొని ప్రార్థించటం కాదు, ఎప్పుడు కూడా దేవునితో మనం కనెక్ట్ అయి ఉండాలి. అంటే ఏ పని చేసినా కూడా మనము ఆత్మలో దేవునితో మనం కనెక్ట్ అయి ఉండాలి. ఏ పని చేసినా ప్రార్థనాపూర్వకంగా ఎప్పుడు ప్రార్థిస్తూనే మనసులో మనము ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా దేవునికి మనము సన్నిహితంగా జీవించగలము. దేవుని యొక్క సహాయం మనము పొందుకోగలము. మనము మన లోక సంబంధమైన తండ్రితో మాట్లాడినట్టుగానే మన యొక్క ఆలోచనలు ఆయనకు వ్యక్తపరచటము, మన భావాలను ఆయనతో వ్యక్తపరచటము, మన దుఃఖమును, మన సంతోషమును, మన యొక్క ప్రతి ఫీలింగ్, ఎమోషన్ అంతటిని కూడా ఆయనతో పంచుకుంటున్నప్పుడు అది దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి పని.
అంతేగాని దేవుడు ఎక్కడో ఉన్నాడని మనం ప్రార్థించకూడదు. దేవుడు మన పక్కనే ఉన్నారు, మన మాటలు వింటున్నారు, మనల్ని చూస్తున్నారు, మనతో నడుస్తున్నారు, మనతో కూర్చున్నారు, మన పక్కనే ఉన్నారు అనేటువంటి విశ్వాసము, నమ్మకంతో మనము మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులన్నింటినీ ఆయనతో మనం పంచుకోగలము. పంచుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు కావలసినంత శక్తిని అనుగ్రహిస్తారు, మనకు కావలసినంత బలమును మనకు అనుగ్రహిస్తారు. అప్పుడు ఎలాంటి శోధన వచ్చినప్పటికీ జయించగలిగినటువంటి శక్తిమంతులంగా మనం కాగలము. మూడవదిగా దేవుని బిడ్డల సహవాసం కూడా మనకు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలతో మనం సహవాసం చేసినప్పుడు అందరితో కలిసి మరి సమాజపూర్వకంగా, అంటే సమాజంతో కలిసి ఆయనను స్తుతించి ఆరాధించినప్పుడు మరి కావలసినటువంటి ఆ సహవాసం ద్వారా కూడా మనం ప్రోత్సహించబడతాం. ఇతరుల మరి విశ్వాసుల సాక్ష్యములు విన్నప్పుడు, వారి ప్రార్థనా జీవితంను చూసినప్పుడు ఆ సహవాసముల ద్వారా కూడా మనం బలపరచబడతాము. కాబట్టి ఉదయకాల సమయంలో మరి మనము కూడా శోధనను జయించాలి అంటే, శోధనలో మనం పడిపోకుండా ఉండాలి అంటే నిత్యము వాక్యం చదవాలి, నిత్యము ప్రార్థించాలి, దేవుని బిడ్డల సహవాసమును మనం కలిగి జీవించాలి. మరి ఆ రీతిగా మనము ఉందుంగాక, శోధనలు జయించుదుంగాక, దేవునికి మహిమకరంగా జీవించుదుంగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మేము శోధనలో ప్రవేశించకుండా మరి నిత్యము ప్రార్థించమని నీ వాక్యంలో మేము నేర్చుకొని ఉన్నాము. ప్రభువా, అనునిత్యము ప్రార్థించుటకు, అనునిత్యము నీ వాక్యమును ధ్యానించుటకు, నీ యొక్క బిడ్డల సహవాసంలో మేము పాలు పంపులు పొందుటకు నీ కృపను చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.